Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న వాళ్ళు లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లక్ష్మీదేవి లాంగ్ హారం అండి. అది కూడా గోల్డ్ పాలిష్లో వచ్చింది. చాలా రోజుల నుంచి గోల్డ్ పాలిష్లో దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇదిగోండి, అసలు ఎంత పెద్దగా వచ్చిందో సైజ్ అయితే. మన లాస్ట్ టైం కన్నా కూడా మనకి ఇంకా కొంచెం పెద్ద సైజ్ అనేది వచ్చింది. లాంగ్ ఉందండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత లాంగ్ ఉందో. మనం లాస్ట్ టైం 590కి పెట్టాం కదండి. 590 ఇక్కడే ఉంది మ్యాట్ ఫినిషింగ్. దానికి దీనికి మీకు తేడా అనేది చూపిస్తాను. ఇదిగోండి, పొడుగైన మనకి ఈ కాసులదైనా కూడా ఈ లాకెట్ డిజైన్, ఈ లాకెట్ కూడా చూడండి, ఇది ఎంత సైజ్ అనేది తేడా ఉందో. అలాగే ఇయర్ రింగ్స్ కూడా దీనికి దానికి చాలా చేంజ్ ఉంటాయి. అందుకని ఇది కాస్ట్ తక్కువ, ఇది కాస్ట్ అనేది ఎక్కువ. ఇదిగోండి, గోల్డ్ పాలిష్లో వస్తుంది. పైన పికాక్ డిజైన్, కింద వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు. సైడ్కి మొత్తం కూడా ఇలా కాసులు అనేది వస్తాయి. మీకు ఎక్కువ చూపించాల్సిన అవసరం లేదు దీని గురించి, ఎందుకంటే అందరికీ తెలిసిందే ఇది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్ వస్తాయండి. ఇదిగో చూడండి ఎంత బిగ్ సైజ్ ఉన్నాయో. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్. ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. లాస్ట్ టైం మనము 750కి సేల్ చేసాము. లాంగ్ ఉంటుందండి, ఇది మీడియం సైజ్ కాదు, లాంగ్ ఉంటుంది. 750కి సేల్ చేసినటువంటి లాంగ్ హారం మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్లో only 690 rupees free shipping. 690 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. మీకు దీనికి దీనికి తేడా అనేది చూపిస్తాను. ఇది మీడియం లెంత్ వస్తుంది, మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది, మీడియం లెంత్ అయితే వస్తుంది. దీని కాస్ట్ ఏంటి అంటే మనం లాస్ట్ టైము 590 ప్లస్ షిప్పింగ్ పెట్టామండి. ఇప్పుడు కూడా ఇది ఒక్కటి తీసుకుంటే మాత్రం 590 రూపీస్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. వేరే ఇంకా దేనితోనైనా బుక్ చేసుకుంటే 590 పడుతుంది. సైజ్ అనేది చూసుకోండి. మనకి ఇక్కడ అమ్మవారి పెండెంట్ అయినా, ఇక్కడ పికాక్ డిజైన్ అయినా కూడా చూడండి. మీకు ఇక్కడ స్టోన్ చూడండి, డబల్ లేయర్, డబల్ వచ్చేసింది ఇక్కడ మనకు. ఇక్కడ సింగిల్గా వచ్చింది. చూస్తున్నారు కదా అసలు ఎంత తేడా ఉందో చూడండి. సైజు వేరియేషన్ అనేది చాలా ఉంది. అలాగే లెంత్ కూడా, దీనికి దీనికి లెంత్ అనేది ఇదిగోండి ఇంత పొడుగుంది, ఇంత పొడుగు వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్, వీటి ఇయర్ రింగ్స్, దాని ఇయర్ రింగ్స్ అనేది ఒకసారి చూపిస్తాను. సైజు ఇదిగోండి, ఇవి ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి ఇయర్ రింగ్స్. ఇవి చూడండి, ఓకేనా? మీకు ఒకవేళ ఇది కావాలి అంటే కూడా ఇది తీసేసుకోండి. 590 rupees plus shipping charges పడతాయి. లేదక్క వేరే దేనితోనైనా బుక్ చేసుకుంటాము అంటే మాత్రం 590కి వస్తుంది. ముందే చెప్తున్నాను, క్లియర్గా వినండి. కొంతమంది వినకుండా సేమ్ 590 చెప్పారు కదా అంటున్నారు. 590 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం 50 రూపీస్ పడుతుంది ఒక్కటి తీసుకుంటే. లేదు మీరు ఇంకా దేనితోనైనా తీసుకుంటే, అంటే వేరే ఐటెంతో మాత్రం తీసుకుంటే మాత్రం ఓన్లీ 590కే వస్తుంది. ఇదైతే 590 రూపీస్. Gold ఫినిషింగ్ ఇదైతే 690 రూపీస్. ప్రజెంట్ అయితే 10 పీసెస్ ఉన్నాయండి, ఎక్కువ లేవు. మీకు చూపిస్తాను, ఎక్కువ అయితే లేదు. ఇది 1 2 3 4 5 6 7 8 9, ఇదిగోండి 10 పీసెస్. బ్యాక్ సైడ్ మాత్రం థ్రెడ్ వస్తుందండి, చైన్స్ స్టాక్ లేవు, థ్రెడ్ ఇస్తాను. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే 10 పీసెస్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నిన్న నైట్ పెట్టిన రాణిహారాలండి. ఒక 2 డిజైన్స్ అయితే ఉన్నాయి, మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తాను. నిన్న నైట్ సరిగ్గా నైట్ వీడియో తీయడం వల్ల కొంచెం క్లియర్గా కనిపించలేదన్నారు, అందుకే ఇప్పుడు డేలో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే, అంటే నిన్న వీడియో నోటిఫికేషన్ వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం ఇప్పుడు చూసి బుక్ చేసేసుకోండి. లక్ష్మీదేవిది రాణిహారం మనకు మిడిల్లో వచ్చేసి ఇలా, ఒక్క నిమిషం, ఇదిగోండి మిడిల్లో ఇలా మనకు పెండెంట్స్ అనేది వస్తాయి, సైడ్ పెండెంట్. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్లో ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. Only 499 rupees free shipping. Pendant చూడండి అసలు ఎంత బాగుందో, కింద గుట్ట పూసలు అలాగే మొనాలిసా బీడ్స్ అనేది యాడ్ చేశారు. Only 499 rupees free shipping. దీంట్లోనే మెరూన్ కలర్ ఉంది. ఈ రెండు కలర్స్ కూడా అన్నిటికీ సెట్ అయిపోతాయండి. మీకు పై వరకు బీడ్స్ వచ్చాయండి, ఎటువంటి లింక్స్, ఒక 4 లింక్స్ వచ్చాయి, ఒక హుక్ వచ్చింది. ఒక సైడ్ హుక్ వస్తుంది, ఒక సైడ్ లింక్స్ మాత్రమే వస్తాయి, ఎటువంటి చైన్ అనేది లేదు. మెరూన్ కావాలి అనుకున్న వాళ్ళు మెరూన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 rupees free shipping. Next ఇంకొకటి అష్టలక్ష్మిలో మాత్రం ఇది ఒక్కటే కలర్ ఉందండి. నేను దీంట్లో కూడా 4 కలర్స్ చూపించినట్టున్నాను, ఒక్కటే కలర్ ఉంది, అది కూడా మల్టీ కలర్. ఇదిగోండి ఇలా మనకు మెరూన్ అండ్ గ్రీన్ బీడ్స్తో ఇలా కొన్ని మెరూన్ బీడ్స్ కొన్ని గ్రీన్ బీడ్స్ ఇలా కాంబినేషన్తో వస్తుంది.
కింద వచ్చేసి అష్టలక్ష్మి పెండెంట్ వస్తుందండి. పెండెంట్ అష్టలక్ష్మి పెండెంట్. కింద కూడా మనకు ఇక్కడ ఏ 2 కలర్స్ ఉన్నాయో ఆ 2 కలర్స్తోనే మేకింగ్ అయితే చేశారు మోనాలిసా బీడ్స్తోని. ఇది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. 450 rupees free shipping. ఇదైతే 450 రూపీస్. ఫస్ట్ చూపించినవి అయితే మాత్రం 499 రూపీస్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది నిన్న సింగిల్ లైన్స్లో అడిగారండి. ఇదిగోండి సింగిల్ లైన్స్లో కూడా స్టాక్ ఉంది. ఎటువంటి గాడ్ మోటీస్ కానీ పికాక్స్ కానీ ఏమీ లేవు. మనకు మొత్తం కూడా మల్టీ కలర్లో సీజర్ స్టోన్తో వస్తుంది. సింగిల్ లైన్ ఉంటుందండి. లెంత్ వచ్చేసి 22 ఇంచెస్ మిడిల్ లెంత్ వస్తుంది. పింక్ కలర్ బ్యాక్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఓపెనబుల్ అండి. ఇది ఓపెన్ చేసుకోవచ్చు మీరు. ఇది ఓపెన్ చేసి మెల్లిగా ఓపెన్ చేసి వేరే దానికి కూడా వేసేసుకోవచ్చు ఈ పెండెంట్ అనేది. పెండెంట్ చూడండి అసలు మల్టీ కలర్తో ఎంత చాలా బాగుందో. ఈ కలర్ అయితే పింక్ కలర్. దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి సింగిల్ లైన్లో. ఇదైతే only 250 rupees free shipping. 250 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. పింక్ కలర్, ఇదిగోండి green colour. Length 22 inches అండి, మిడిల్ లెంత్ వస్తుంది. Single line maroon colour, sorry green colour. ఇప్పుడు చూపించేది మెరూన్ కలర్. ఇదిగోండి ఇది maroon colour. Only 250 rupees free shipping. Next వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ కొంచెం మనకు కనకాంబరం షేడ్లో ఉంది, లైట్ ఆరెంజ్ అండ్ కనకాంబరం షేడ్. ఇదిగోండి కలర్ అయితే మీకు సేమ్ వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్తోనే. 250 rupees free shipping. ఈరోజు కలెక్షన్ అయితే ఇదేనండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసి మీ ఆర్డర్స్ అనేది మీకు ఏది నచ్చిందో ఆర్డర్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.